రోజులు రాబోతున్నాయా? ఇక చూడుర్రి. తుమ్మిడిహెట్టి కోసం కాళేశ్వరాన్ని కంచికి చేర్చిన కొత్త సర్కార్. వానలు పడకపోతే పరిస్థితి ఏంటి? కళ్ళ ముందే తిరుగుతున్న గత చరిత్ర. మంచిళ్లకు తిప్పలు, సాగునీళ్లకు సావు కాలం, ఫుట్బాల్ తేలిన బావులు, నెర్రలిచ్చిన పొలాలు, మళ్ళీ ఆ రోజులే చూడబోతున్నాం అంటూ కూడా చెప్పిన పరిస్థితి. తెలంగాణ అంటే పచ్చటి పొలాలు, ఆకాశాన్ని అంటిన భూముల ధరలు అని మాత్రమే తెలిసిన ఓ తరానికి తెలియని చేదు నిజం మరొకటి ఉంది. తెలంగాణ అంటే కరువు, తెలంగాణ అంటే తాగే నీళ్ల కోసం కిలోమీటర్లు నడవడం, తెలంగాణ అంటే గడ్డి దొరకక గొడ్డు గోదా చావులు, తెలంగాణ అంటే 10 ఎకరాల భూమి ఉన్న తిండికి తిప్పలు పడే రైతులు, తెలంగాణ అంటే కష్టాలు, తెలంగాణ అంటే ఫ్లోరైడ్ భూతం, తెలంగాణ అంటే బొంబాయి దుబాయ్ వలసలు, తెలంగాణ అంటే కరువు కాటకాలకు, తెలంగాణ అంటే ఆకలి చావులకు కేరాఫ్. ఇది ఒక నాటి తెలంగాణ. ఇప్పుడు మారింది. మళ్ళీ ఆనాటి రోజులు వస్తున్నాయనే బెంగ వస్తున్నది. నిజంగా చెప్తున్నాను, చాలా బాధ అవుతుంది. ఈ వార్తలు చదివిన తర్వాత పోయి ఆడ కూకుంటే ఆ ప్రశాంతత కూడా లేదు. ఇట్లా అయిపోతుంది నా తెలంగాణ, ఏమైపోతుంది నా తెలంగాణ అని భయమైతుంది. మళ్ళీ బ్రతుకు తెరువు కోసం వలసలు పోవాల్సిందేనా ఈ తెలంగాణలో? బుక్కడి నీళ్ల కోసం కిలోమీటర్లు నడవాల్సిందేనా ఈ తెలంగాణలో? మళ్ళీ గొడ్డ గోదు మొత్తం కూడా గడ్డి లేక చావాల్సిందేనా? ఏం జరుగుతున్నది నా తెలంగాణలో అని భయమైతున్నది. తెలంగాణ ప్రజలారా, దయచేసి మీరు అందరూ కూడా ఆలోచించాలే. ఈ విషయాన్ని కూడా మీ ముందు పెడుతున్నా. ఇక చూడు, కుట్రల ఆడిట్ రిపోర్ట్, కాళేశ్వరంపై ప్రతి లెక్కలోనూ కుట్రలు, ప్రాజెక్టు ఖర్చుకు ప్రస్తుత ధరలు, పంటల విలువకు 10 ఏళ్ల కిందటి ధరలు, పిక్ పవర్ వినియోగానికి లెక్కలు తెచ్చిన అప్పులు కాకుండా ప్రాజెక్టు మొత్తం వ్యయాన్ని వడ్డీకే లెక్కించిన కాగు, పెరిగిన పంటలు పరిశ్రమలకు విలువ గట్టరా అంటూ కూడా చెప్పిన పరిస్థితి ఏమున్నది? ఈ కాళేశ్వరం ప్రాజెక్టుకు సంబంధించి పేరు పెద్దరికంగా ఉన్నప్పుడు పనులు కూడా అలాగే ఉండాలి. పేరు గొప్పగా ఉంది, మనను వేలెత్తి చూపేవాడు ఎవడున్నాడు అని ఇష్టమున్నట్టు చేస్తే సమాజం చూస్తూ ఊరుకోదు. ఏదో ఒకరోజు బండారం బయటపడుతుంది. కుట్రలు కుతంత్రాలు బట్టబయలవుతాయి. వాస్తవాలు తెలంగాణ ప్రజలకు తెలుస్తాయి. అప్పుడు ఆ పెద్దరికం కాస్త బూడిదలో పోసిన పన్నీరు అవుతుంది. ఇదంతా ఎవరి గురించో దేని గురించో అనుకునేరు. ఇదంతా కాగ్ అంటే Comptroller Auditor and General of India గురించి. ఎందుకంటే కాళేశ్వరం ప్రాజెక్టుపై కాగ్ ఇచ్చిన రిపోర్ట్లో లోతుగా పరిశీలిస్తే అందులోని అసలు వాస్తవాలు తెలుస్తాయి. ప్రతి అంశంలోనూ రాష్ట్రాన్ని ప్రభుత్వాన్ని అబాసుపాలు చేసే లెక్కలే ఉన్నాయి. లెక్కలన్నింటికీ తమకు అనుకూలంగా మార్చేసుకున్నారు. ఏం చేస్తారు? పెన్ ఎవరి చేతి ఉంటే వాళ్ళ చేతిలోనే రాస్తారు. ఇప్పుడు ఇదే జరిగింది. కాగులో కూడా ఘోరమైన పరిస్థితి ఉన్నది. కాగ్ రిపోర్ట్లు ఏం వాస్తవాలు లేవు, అందులో ఏం లేవు. లోతుగా పోయి